తెలంగాణ రాజకీయాల చరిత్రలో కేసీఆర్ కుటుంబం ప్రత్యేక స్థానంలో ఉంది. ఈ కుటుంబం సాంప్రదాయంగా రాజకీయాల ద్వారా అధికారాన్ని నిలుపుకునే శక్తి చూపించిందనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. తండ్రి సింహాసనం మీద కాసేపు కుదిరిన తర్వాత కొడుకు కెటిఆర్ను వారసుడిగా సన్నద్ధం చేశారు మరియు కవితను ప్రజల మధ్య ఒక ఎమోషనల్ ఐకాన్గా పరిచయం చేశారు. ప్రజల మనసులో కుటుంబం అంటే పార్టీ, పార్టీ అంటే కుటుంబం అని ఒక చిత్రాన్ని ముందుగా సృష్టించారు. ప్రారంభంలో కేవలం మూడు వ్యక్తుల కలయిక మాత్రమే కనిపించింది: కేసీఆర్, KTR, కవిత. కానీ ఈ కలయిక వెనుక ఉన్న వ్యూహాలు, వ్యక్తుల మధ్య ఉన్న అసమాన లబ్ధి, సామాజిక రాజకీయ ప్రాముఖ్యతలు గమనించాలి. కవిత ఎమోషనల్ ఫేస్గా ప్రజల ముందుకు వచ్చేది, KTR డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఫేస్గా కనిపించేది. దీని వెనుక లాజిక్ కుటుంబం రెండు వైపులా బలంగా ఉన్నట్లు చూపించడం మరియు సామాజిక, రాజకీయ రెండు దిశల్లోకి ప్రభావాన్ని పెంపొందించడం. అయితే ఈ కుటుంబం మొదట అజేయంలా కనిపించినప్పటికీ మౌనం, ఆలోచనలు మరియు వ్యూహాలు బయటికి వచ్చినప్పుడు కవితకు పక్కన పెట్టబడినట్లు అనిపిస్తోంది. ఒకవేళ ఈ మూడు వ్యక్తుల మధ్య సమన్వయం పూర్తిగా స్థిరంగా లేకపోతే వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకోవడానికి కేసీఆర్ మాత్రమే బాధ్యత వహిస్తున్నాడని తెలుస్తుంది. ప్రజలు ఈ లోపలి గేమ్ను గమనిస్తున్నారు, ఎవరు బలపడి ఎవరు వెనక్కి తగ్గారో. స్కామ్లలో కవిత చేర్పబడడం మరియు ఆమె ఇమేజ్పై దాడి జరిగే ప్రతిక్రియలను కేసీఆర్ స్వయంగా నియంత్రించడం రాజకీయ లెక్కల వలననే అని అనిపిస్తోంది. ప్రతి సీనియర్ నాయకుడి స్థానం, పార్టీ భవిష్యత్తు కోసం కొంతమంది త్యాగం చేయడం అవసరమని నిర్ణయించబడుతుంది. ప్రజలలో స్పష్టంగా ఒక సందేశం వచ్చింది: ఇది కుటుంబం కోసం, పార్టీ కోసం, లేక ప్రజల కోసం అనే ప్రశ్న. అధికార పార్టీగా కుటుంబం ప్రతీకగా మారడం పార్టీ వ్యూహాలు సక్రమంగా అమలు అవుతాయా లేదా అన్న సందేహాలు కలిగించాయి. ఇప్పటి నుండి కవిత ఎమోషనల్ ఐకాన్గా ప్రజలలో సానుభూతి పొందిన నాయకురాలిగా గుర్తింపు పొందినప్పటికీ ఆమెకు వ్యతిరేకంగా కూడా రాజకీయ దాడులు, లాబీల వర్గాల వ్యూహాలు మొదలయ్యాయి. కేవలం ఒక కుటుంబం కోసం చేసే వ్యూహం మొత్తం రాష్ట్ర రాజకీయాల మీద ప్రభావం చూపుతుందని అనుమానాలు పెరిగాయి. కవిత రాజకీయాల్లోకి నేరుగా రాలేదు. ఆమె మొదట తెలంగాణ జాగృతి వేదిక ద్వారా రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించింది. ఈ వేదిక యువత, మహిళలు మరియు సామాజిక కార్యకలాపాల్లో కీలకంగా పాల్గొనడానికి అనుకూలంగా ఉండింది. బతుకమ్మ పండుగను ప్రపంచ స్థాయిలో ప్రమోట్ చేసి పౌరులలో ఆమె పేరు, ఇమేజ్, సామాజిక హస్తం బలపడ్డాయి. ప్రజలకు కవిత కుటుంబం వారసురాలు కాదు, మన అక్క, మన చెల్లి అని భావించారు. ఆమె ఒక ఎమోషనల్ క్యారెక్టర్గా ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకుంది.
2014లో నిజామాబాద్ నుండి ఎంపీగా గెలవడం ఆమె సామాజిక రాజకీయ స్థానం మరింత బలపరిచింది. కానీ వెనుక వ్యూహాలు క్లియర్. KCR, KTR, Kavitha ముగ్గురూ కలిసి కనిపించినా ప్రతి ఒక్కరి పాత్ర సరిగా నిర్వచించబడింది. KTR development face, Kavitha emotional face, KCR మౌనంగా నిర్ణయాలు. ప్రజలలో ఈ వ్యూహం కుటుంబం రెండు వైపులా బలంగా ఉందని చూపించడానికి. కానీ మొదటి సంకేతం, వాస్తవంలో కుటుంబం అంతా సమన్వయం లోపం ఇప్పటికే బయటకు వచ్చింది. కవితకు మొదటి రాజకీయ ఫ్లాష్ చాలా స్పష్టంగా ప్రజల ప్రాధాన్యత, సామాజిక సమస్యలు పట్టించుకోవడం. కానీ అదే సమయంలో కేసీఆర్ వ్యూహం కవితను కొంతవరకు వాడుకోవడం, ప్రజల సానుభూతిని ఆకర్షించడం ఒక స్పష్టమైన లెక్క. ప్రజల సందేహాలు, ఈ వ్యక్తి నిజంగా ప్రజల కోసం పోరాడుతోందా లేదా వ్యూహాత్మక లాభం కోసం మాత్రమేనా? 2019 ఎన్నికల్లో నిజామాబాద్ ప్రజల ఓటమి ఒక పెద్ద షాక్. వందల మంది రైతులు, పేదలు, సామాన్య ప్రజలు తమ అసంతృప్తిని వ్యక్తపరిచారు. వారి సమస్యలు పట్టించుకోలేదని స్పష్టంగా అంగీకరించారు. బీజేపీ ఈ కోపాన్ని సరిగ్గా వాడేసుకుంది. ధర్మపురి అరవింద్ గెలవడం ప్రజల స్వరం ఎలాంటి ఫిల్టర్ లేకుండా వ్యక్తమైన ఉదాహరణ. ప్రజల సందేశం పేరు కాదు, పనితీరు చూడాలి. రాజకీయాలపై కవిత, కేసీఆర్ కుటుంబానికి హెచ్చరిక. ముఖ్యంగా కవిత ఇమేజ్ మెల్లగా వదిలి ప్రజల సమస్యలు సానుకూలంగా పరిష్కరించని సమయంలో మొదటి పొలిటికల్ రియాలిటీ షాక్ ఎదుర్కోవడం. 2024లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ పేలింది. ఇది కేవలం లిక్కర్ అక్రమ బిజినెస్ కేసు కాదు, రాష్ట్ర రాజకీయాలపై, కేసీఆర్ కుటుంబ వ్యూహాలపై గట్టి ప్రభావం చూపింది. ఈ కేసులో కవిత పేరు నేరుగా వచ్చింది. ఈడీ సమర్పించిన ఛార్జ్షీట్ ప్రకారం దక్షిణ గ్రూప్ కోసం కవిత ప్రధాన లింక్ అని పేర్కొన్నారు. 100 కోట్ల రూపాయల లంచం ఇచ్చారని ఫోన్ డేటా, చాట్స్ కూడా బయటకు వచ్చాయి. 5 నెలల జైలు తర్వాత ఆమె ఇమేజ్ జాగృతి లీడర్ నుండి స్కామ్ సింబల్గా మారింది. ప్రజలు అడిగిన ప్రశ్నలు ఖచ్చితంగా ప్రతిబింబిస్తాయి. ఈ డబ్బులు ఎన్నికలకు వాడబడ్డాయా? మొత్తం కుటుంబం ఈ లెక్కలో ఉందా? ఏ విధంగా ఒక రాజకీయ నేత ఒక స్కామ్లో ఇరుక్కుపోతున్నాడో ఆ రాష్ట్ర పాలనపై దెబ్బపడుతుందా? కవిత ఇమేజ్పై దాడి మరియు ఆమెను బలవంతంగా సైడ్కి పెట్టే ప్రయత్నాలు ప్రజల్లో అనుమానం పెంచాయి. ఈ స్కామ్ తెలంగాణ రాజకీయాల కోసం ఒక ఎరుపు జెండా లాంటిది. కేసీఆర్ మౌనంగా ఉన్నప్పటికీ ఆ మౌనం వెనక ఉన్న వ్యూహాలు తీవ్రంగా ఉన్నాయి. కవితను పక్కన పెట్టడం ద్వారా పార్టీకి తక్కువ డ్యామేజ్, KTR భవిష్యత్తు సేఫ్ అనే గుసగుసల వేదిక సుమారుగా ఇదే. స్కామ్ తరువాత కవిత ర్యాలీలను మొదలుపెట్టింది. కానీ ప్రజల స్పందన తక్కువ. ఇంతవరకు ప్రజలకు జాగృతి హడావుడి, కవిత అనుమానం అనే భావం స్పష్టమైపోయింది. స్కామ్ విశ్లేషణలో మరో అంశం లంచం ఇచ్చిన సంస్థలు, వారి బిజినెస్ కనెక్షన్స్. పార్టీలో ఎవరు లాభం పొందారో ప్రభుత్వాధికారంతో కలిపి వ్యూహాత్మక లెక్క. కేసీఆర్ వ్యూహం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రతి స్కామ్ బయటకు వస్తే ఇమేజ్ క్లోజింగ్ డివైస్ పెట్టి ప్రజలు మరచిపోయేలా చేయడం. ప్రజల అభిప్రాయం రెండు వైపులా విభజించింది. కొందరు కవితను బాధ్యత వహించాలి.
మరికొందరు ఇది కేసీఆర్ కుటుంబ వ్యూహం, ఆమెను వాడుతున్నారంటూ. జైలు నుండి విడుదలైన తర్వాత కవిత తన రాజకీయ ప్రయాణాన్ని మళ్లీ ప్రారంభించింది. కానీ ఈసారి పరిస్థితులు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. సింగరేణి కార్మికుల సమస్యలు, బీసీ రిజర్వేషన్ల హక్కుల కోసం ర్యాలీలు, పబ్లిక్ మీటింగ్లు మొదలయ్యాయి. కేవలం ఒక సామాజిక నాయకురాలిగా ప్రతిష్ట ఏర్పరచడం మాత్రమే కాకుండా ఆమె ప్రయత్నం జనం ముందు నిజమైన పోరాటం చేస్తున్నట్టుగా కనిపించేందుకు కూడా జరిగింది. కానీ నిజానికి ప్రజల స్పందన దాదాపు తక్కువగా ఉంది. జాగృతి సమయంలో కవిత యాంటీ హడావుడి, ప్రజల ప్రేమ అనే ఇమేజ్ ఇప్పుడు కవిత యాంటీనే అనుమానంలోకి మారింది. ప్రజలలోని సానుభూతిని తిరిగి సంపాదించడానికి కవిత మూడు ప్రధాన వ్యూహాలను ఉపయోగించింది. 1. సామాజిక సమస్యలపై ఫోకస్. 2. మీడియా ద్వారా సానుభూతి కార్డు ప్లే. 3. పార్టీ నాయకులతో, ప్రభుత్వ ప్రాజెక్టులతో సమన్వయం. కానీ ప్రతిపక్షాలు, మీడియా మరియు సోషల్ మీడియా మొత్తం దృష్టిలో ఇలాంటి ప్రయత్నాలను చాటుగా ఇమేజ్ రిపేర్ డ్రామాగా చూపాయి. ఈ దశలో కవితకు ఎదురైన ప్రధాన సవాళ్లు: ప్రజల నమ్మకం. గత లిక్కర్ Scam ద్వారా ప్రజలు ఇప్పటికే అనుమానానికి లోనయ్యారు. పార్టీ వ్యూహాలు, కేసీఆర్ మరియు కుటుంబ వ్యూహాలు, Scam బాధ్యతని కవితపై వేసి KTR భవిష్యత్తు సేఫ్ చేసుకోవడం, మీడియా ఫ్రేమ్, ర్యాలీలు, ప్రకటనలు, సోషల్ మీడియా పోస్టులు ఇవన్నీ కవితను ప్రజల దృష్టిలో పురోగతి కోసం పోరాడుతున్న నాయకురాలుగా చూపించాయి. కానీ వెనకగా Scam అండ్ రాజకీయ లెక్కలు ఇంకా కొనసాగాయి. ప్రజలు ఈ ప్రయత్నాలను గమనించి రెండు రకాల అభిప్రాయాలను ప్రకటించారు. ఒకవైపు కవిత నిజంగా పోరాడుతోందా? రెండవ వైపు ఇది కేవలం ఇమేజ్ రిపేర్, వ్యక్తిగత కుటుంబ వ్యూహం మాత్రమే. కొమ్మ ఇంతకు ముందు కవిత జాగృతి ద్వారా పొందిన ప్రజల ప్రేమ, ఆమె సామాజిక ప్రాజెక్ట్స్ ద్వారా సృష్టించిన ఇమేజ్ ఇప్పుడు మెల్లగా తగ్గిపోతోంది. కానీ ఆమె ప్రయత్నం నిరంతరం కొనసాగింది. ప్రతి ర్యాలీ, ప్రతి మీడియా ప్రకటన, ప్రతి సీన్లో సానుభూతి మరియు ప్రాజెక్ట్ ఫోకస్తో ప్రజలకు ఒక కొత్త అర్థాన్ని చూపించడం. చూస్తుంటే ఇమేజ్ రిపేర్ ప్రయత్నం, రాజకీయ వ్యూహం మరియు ప్రజల అనుమానం ఒకే సమయంలో సాగుతున్నాయి. కవిత బహిరంగంగానే తెలిపింది, సీనియర్స్, KTR నన్ను పక్కన పెట్టారు. ఈ ప్రకటన ప్రజలలో, మీడియా వర్గాల్లో, రాజకీయ విశ్లేషకులలో తీవ్ర స్పందన కలిగించింది. కేసీఆర్ మౌనంగా ఉన్నప్పటికీ ఆ మౌనం వెనక ఉన్న వ్యూహాలు, లెక్కలు చాలా బలంగా ఉన్నాయి. ప్రజలు అనుకుంటున్నారు, కవిత స్కామ్లో ఇరుక్కుపోయింది. ఆమెను వదిలిస్తే పార్టీకి తక్కువ డ్యామేజ్ అవుతుంది. కవితను బలి ఇస్తే KTR భవిష్యత్తు సేఫ్ అవుతుంది. కేసీఆర్ వ్యూహం స్పష్టంగా కుటుంబ భవిష్యత్తును కాపాడడం, Scam బాధ్యతను పక్కన పెట్టడం, కవితను సైడ్ రోల్లో ఉంచడం. ప్రజల అభిప్రాయాలు, కుటుంబంలో చీలిక, కవిత మనోభావాలు, రాజకీయ లాబీలు మరియు Scam ప్రభావాలు లోపల వివరిస్తాయి.
ప్రతి ర్యాలీ, మీడియా ప్రకటన, సోషల్ మీడియా పోస్ట్ ఈ కుటుంబ వ్యూహాన్ని స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. బీఆర్ఎస్ పాలనలో స్కామ్లు అనేకం. కాళేశ్వరం ప్రాజెక్ట్ 1.2 లక్షల కోట్ల ఖర్చు, గోడలు కూలిపోయాయి, నాణ్యత లోపం, ప్రజల డబ్బు వృధా. ఫోన్ ట్యాపింగ్ స్కాండల్, ప్రతిపక్ష నేతల, వ్యాపారుల ఫోన్లు మంత్రుల ఆదేశాలతో ట్యాప్. ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసింది. ల్యాండ్ మాఫియా, శంషాబాద్, మియాపూర్, వనస్థలిపురం వరకు నకిలీ రిజిస్ట్రేషన్లు, కోర్ట్ ఆర్డర్లు, వేల కోట్ల విలువైన భూములు దోచబడ్డాయి. డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ Scam, కాంట్రాక్టులు పార్టీకి దగ్గర వ్యక్తులకు, ఇళ్లు ఆలస్యం, పేదలకు ఇచ్చిన హామీలు కాగితం మీదే. Farm house sand mafia, KCR కుటుంబానికి దగ్గర వ్యక్తులు ఈ రంగాన్ని కంట్రోల్ చేశారు. అక్రమ డబ్బు ప్రవాహం అక్కడి నుండి. ప్రతి Scam బయటపడినప్పుడు KTR IT meeting, investor summit, విదేశీ టూర్, సోషల్ మీడియా పోస్ట్ ద్వారా ప్రజల దృష్టిని డెవలప్మెంట్పై మార్చారు. సందేశం: Scam మర్చిపోండి, ఫోటోలు మరియు ప్రాజెక్ట్స్ చూడండి. ప్రజల్లో అనుమానం: ముందు ఇన్వెస్టర్ ఫోటోలు, వెనక అవినీతి బిల్లులు కప్పిపుచ్చుతున్నారా? కుటుంబం భవిష్యత్తు కోసం రాష్ట్ర భవిష్యత్తును తాకట్టు పెట్టారా? ప్రస్తుత పరిస్థితిలో కవితకు మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, తిరిగి కుటుంబంలో కలవడం, కానీ పక్కన సైడ్ రోల్ మాత్రమే. రెండు, తిరుగుబాటు, కొత్త పార్టీ లేదా ప్రతిపక్షంలో చేరడం, సానుభూతి కార్డు ప్లే చేయడం. మూడు, నిశ్శబ్దం, మెల్లగా కనుమరుగై చరిత్రలో ఫాలన్ డాటర్గా మిగిలిపోవడం. కేసీఆర్ వ్యూహం స్పష్టంగా ఉంది. ఒకటి, కవితను త్యాగం చేసి KTR వారసత్వం సేఫ్ చేయడం. రెండు, స్కామ్లన్నింటినీ KTR నుండి దూరంగా ఉంచడం. మూడు, సీనియర్స్ను సైలెన్స్లో ఉంచడం. ప్రజల్లో అనుమానం: ఇది పార్టీని కాపాడే లెక్కనా, లేక కుటుంబ వారసత్వం కాపాడే లెక్కనా? కేసీఆర్ మౌనం ఇప్పుడు మరింత పెద్ద ప్రశ్నగా మారింది. ప్రజలు అనుకుంటున్నారు, కూతురిని త్యాగం చేసి కొడుక్కి మార్గం క్లియర్ చేస్తున్నారా? స్కామ్ల బరువు అంతా కవిత మీద వేసి KTR క్లీన్ అని చూపిస్తున్నారా? రాష్ట్ర ప్రయోజనాల కంటే కుటుంబ భవిష్యత్తు ముఖ్యం అనుకుంటున్నారా? ఎన్నికల్లో జడ్జిమెంట్ రానుంది. కుటుంబం నిలుస్తుందా, లేక స్కామ్ల బరువుతో పడిపోతుందా? ఒక మాట స్పష్టంగా ఉంది, కుటుంబం మునుపటిలాగా మళ్లీ కనిపించదు.